హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ యొక్క పండ్ల కోసం వచ్చాము. ఈ పళ్ళు అయితే చాలా గట్టి కాసాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు ఉడిచి ఎక్కువ రోజులు కాకుండానే చాలా గట్టి కాసాయి అనమాట. చూడండి, చెట్టు అసలు కనబడట్లేదు, ఆకులు కూడా కనబడట్లేదు అనమాట. మొత్తం చెట్టు మొత్తం ఈ కాయలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఈ కాయలను తినడానికి ఎంత బాగోకపోయినా కానీ పంచదార కలిపి ఆ జ్యూస్ మొత్తం పిండేసి తాగితే కనుక ఆ మజా వేరు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, చాలా గట్టి కాసింది, చాలా పండ్లు ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో కొంత పండినాయి, కొన్ని పండలేదు, కొన్ని కాయలుగానే ఉన్నాయి, కొన్ని ఇంకా చాలా లేత కూడా ఉన్నాయి. అయితే ఈ చెట్టులోనే ఒక విచిత్రమైన జీవిలో ఒక ఇల్లు ఉంది, సీమల ఇల్లు అన్నమాట. అంటే ఈ చెట్టును ఒక ప్రొటెక్షన్గా కాస్తున్నాయి మొత్తం ఆ చీమలు మొత్తం, అందుకని ఆ చెట్టులో కట్టు కట్టుకోవడం జరిగింది గూడు. సో మనము ఈ చెట్టు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్త, అవి చాలా ప్రమాదకరమైన చీమలు అనమాట. కొడితే కనుక చాలా నొప్పి వేస్తుంది, ఓకేనా. ఈ యొక్క చెట్టులో ఉన్నటువంటి కాయలు సుమారు ఒక లక్షకు పైనే ఉంటాయి నా నా అనుభవం అయితే. ఇంత మంచి కాసాయి గాయస్. ఓకే, ఇంత మంచి చెట్టు మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ పళ్ళును మీరు తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో పండ్లు అయితే చాలా బాగున్నాయి గాయస్, చాలా మంచిగా ఉన్నాయి. సో ఇప్పుడైతే మేము ఈ వీటిని తినలేము, తర్వాత తింటాము పంచదార కలిపి.